హలో అందరికీ, ఎర్లీ మార్నింగే ఈ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాను. ఇది ఎక్కడో తెలుసా? అల్వాల్ లోతుకుంట దగ్గరలో ఉన్న నాగదేవత టెంపుల్ ఇది. టెంపుల్ ఎటు సైడ్ చూసినా, లోపల బయట ఎక్కడ చూసినా కూడా నాగప్రతిష్టలు ఉంటాయి. మనమే ఇక్కడ స్వయంగా పూజ చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. మనం ఏది మొక్కుకుంటే అది జరుగుతుంది అని ఇక్కడ స్పెషాలిటీ అనమాట. అందుకోసమే నేను ఫ్రైడే రోజు మార్నింగ్ వచ్చేసాను. ఫ్రైడే అండ్ ట్యూస్డే అయితే చాలా రష్గా ఉంటుంది. మేము వచ్చింది ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే కాబట్టి మేము ఫ్రీగా పూజ చేసుకోగలిసామన్నమాట. ఇన్ కేస్ మీరు పూజకు కావాల్సినవి ఏవైనా మర్చిపోయినా కూడా, పాలు పెరుగు అభిషేకం చేయాలనుకున్న ఏవైనా కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. బయట పాలు పెరుగు అవన్నీ కూడా ఇక్కడ దొరికేస్తాయి. ఎక్కువ మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఫ్రైడే రోజు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది మధ్యాహ్నం. టెంపుల్ అయితే చాలా పెద్దగా చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ అడ్రస్లో చూసినట్టయితే ఇది తిరుమలగిరి సికింద్రాబాద్కి దగ్గరలో అని ఉంటుందన్నమాట. లొకేషన్ కోసం టెన్షన్ పడాల్సిన అస్సలు అవసరం లేదు. ఎందుకంటే గూగుల్లో అల్వాల్ నాగదేవత టెంపుల్ అని కొట్టగానే మీకు లొకేషన్ వచ్చేస్తుంది. సో ఈజీగా అవైలబుల్ క్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఎంట్రన్స్లోనే మనం టెంపుల్ లోపలికి ఎంటర్ కాగానే మనకు కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ కూడా దొరుకుతాయి. చాలామంది వాళ్ళు మొక్కులు ఏవైనా ఉంటే గనక ముడుపు కట్టడం, పిల్లలు లేకపోయినా, లేకపోతే పెళ్లి సంబంధాలు కుదరకపోయినా, job related issues, financial issues ఏదున్నా కూడా ప్రాబ్లం ఒక్కసారి దర్శనం చేసుకుంటే సాల్వ్ అయిపోతుందని ఇక్కడ చాలా నమ్ముతారనమాట. అభిషేకాలు పూజలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక శివలింగం కూడా ఉందన్నమాట. ఇక్కడ మనమే మన చేతులతో మనమే అభిషేకం చేయొచ్చు. ఇది ఒక స్పెషాలిటీ మనకి. చెప్పాను కదా, టెంపుల్ లోపల ఎక్కడ చూసినా కూడా మీకు ఈ నాగప్రతిష్టలే ఉంటాయి. ఏవైతే కోరుకుంటారో కోరికలు అవి నెరవేరిన తర్వాత కొంతమంది ప్రతిష్టలు కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. మనం కోరుకున్నది జరిగిన తర్వాత 3, 5, 9, 11 అలా ఎవరికి నచ్చినవి వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఇది కంపల్సరీ అని మాత్రం అస్సలు లేదు. కొంతమంది అన్నదానానికి పైసలు ఇవ్వడం కానీ, లేకపోతే కొంతమంది అర్చన అభిషేకాలు చేయించడం కానీ, అలా ఎవరికి నచ్చింది వాళ్ళ ప్లాన్ చేసుకుంటారు. నిత్య అన్నదానాలు, నిత్య అభిషేకాలు, అలా ఏది కావాలంటే అది మన ఇష్టం కొద్దీ మనం చేయొచ్చు. ఇక్కడ విచిత్రం ఏంటంటే అమ్మవారికి పూజలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మార్నింగ్ వెళ్ళినా, ఈవినింగ్ వెళ్ళినా, ఆఫ్టర్నూన్ వెళ్ళినా ఎవరో ఒకరు వచ్చి దర్శనం చేసుకుంటూనే ఉంటారు. బయట ఎంత స్పేషియస్గా ఉందో లోపల కూడా అంతే స్పేషియస్గా ఫుల్ ఇవే ప్రతిష్టలతో నిండిపోయి ఉంటుందన్నమాట. లోపల అమ్మవారు కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఫేస్ అయితే కలగా ఉంటుందన్నమాట. మొత్తం పసుపులో ఉంటారు.
సో చాలా బాగా అనిపిస్తుంది. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి అస్సలు కదలాలనిపించదు. చాలా చాలా బాగా పూజలు జరుగుతాయి. అండ్ మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తారు. ఎలా చేయాలి, ముడుపు ఎలా కట్టాలి, ఇవన్నిటికీ కూడా వాళ్ళే హెల్ప్ చేస్తారు మనకి. ఈ టెంపుల్లో స్పెషల్ పూజలు అలాగే అకేషన్స్ కూడా సెలబ్రేట్ చేస్తారు. పల్లకి సేవ కూడా ఉంటుంది. బయట మనం పూజ చేసుకొని వచ్చిన తర్వాత శివయ్య దర్శనము, తర్వాత అమ్మవారి దర్శనము అన్నీ అయిపోయిన తర్వాత ఈ టెంపుల్ స్పెషాలిటీ అమ్మవారు బ్యాక్ సైడ్ అన్నమాట. మనం మనసులో అనుకొని కోరికలు ఇక్కడ 1 రూపీ కాయిన్ కనుక ఇక్కడ స్టిక్ చేస్తే అది అక్కడ స్టిక్ అయితే కనుక వెంటనే జరిగిపోతుందని ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ నేను ఈ టెంపుల్కి రావడం బట్టి 10 ఇయర్స్ అవుతుంది. 10 ఇయర్స్లో చాలా సార్లే వచ్చే ఉంటాను. 100% అనుకున్నది అయితే 100% జరిగింది, ఎప్పుడు కూడా జరగకుండా లేదు. సో మళ్ళీ ఈసారి కోరిక కోరుకొని కాయిన్ పెట్టేశాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో బిఫోర్ ప్రెగ్నెన్సీ నేను ఇక్కడికి వచ్చానమాట. ఫ్రైడే రోజు వచ్చాను, కాయిన్ పెట్టాను, కాయిన్ స్టిక్ అయింది. నెక్స్ట్ ఫ్రైడే కల్లా నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట. అప్పటి నుంచి నాకు వీలున్నప్పుడల్లా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఇక్కడికి వస్తూ ఉంటాను నేను. నాకు స్పెషల్గా అనిపించే టెంపుల్ ఇది. మనకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా అమ్మవారిని మంచిగా మనం దండం పెట్టుకుని ఇక్కడ ఒకవేళ కాయిన్ స్టిక్ చేస్తే 100% స్టిక్ అవుతుంది. నేనే కాదు, ఇక్కడ టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు కంపల్సరీ ఇక్కడ కాయిన్ పెట్టే వెళ్తారనమాట. ఇది ఎప్పటి నుంచో some hundreds of years history ఉన్న టెంపుల్ ఇది. ఈ టెంపుల్ యాక్చువల్లీ బ్రిటిషర్స్ టైంలో కన్స్ట్రక్ట్ చేశారని ఇక్కడ ఎవిడెన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే ఫోటో గ్యాలరీ టైప్ ఒకటి పెట్టారు, అక్కడ చూశాను నేను. అండ్ ఇక్కడ టెంపుల్ లోపల కూడా చాలా మందికి అమ్మవారు ఏదో ఒక రూపంలో దర్శనం ఇచ్చిందని కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు నమ్ముతూ ఉంటారనమాట. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నట్టయితే గనక పాసిబుల్ చేసుకుని ఒక్కసారి విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా కాన్ఫిడెన్స్గా కూడా ఉంటారు. చూడండి, నా కాయిన్ కూడా ఇక్కడ అతికి ఉంది. టేస్టీ టేస్టీ ప్రసాదం కూడా దొరుకుతుందండోయ్. అండ్ టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ చిన్న కోనేరు ఉంటుంది. లోపలికి ఏమి అలౌ చేయరు మనల్ని, కాకపోతే కూర్చున్నంతసేపు నిల్చున్నంతసేపు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. కొద్దిసేపు అలా ఇక్కడ టైం స్పెండ్ చేసేసి, ఫిషెస్ కూడా ఇందులో ఉన్నాయి, పెద్ద పెద్ద ఫిషెసే ఉండే అనమాట. సో పిల్లలు కొద్దిసేపు చూసి ఎంజాయ్ చేసి కొద్దిసేపు అలాగే టైం స్పెండ్ చేసి ఇంక ఇంటికి వచ్చేసాము. సో పాసిబుల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఇది నా పర్సనల్ సజెషన్ మీకు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఉన్నంతసేపు కూడా. ఇంకెందుకు లేటు, ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే కనుక ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా విజిట్ చేయండి. అండ్ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటా మరి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.